హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మన వీడియోలో ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సంవత్సరం కొలది నిల్వ ఉండేటట్లు మా అమ్మమ్మ చెప్పే టిప్స్తో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఇలా కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకుంటే సంవత్సరం కొలది చక్కగా నిల్వ ఉంటాయండి. మేమైతే ఆవకాయ అంటే మామిడికాయలు లేకపోతే ఎలా అండి, ఇంకా మామిడికాయలు అయితే ఇంకా చెట్టు నుండి ఫ్రెష్గా ఇప్పుడే కట్ చేసి తీసుకొచ్చాము. కట్ చేసిన వెంటనే దానికి చీడి ఉంటుందంట కదా, దాన్ని చాకుతో కట్ చేసి వెంటనే క్లాత్కి తుడిచేసుకోవాలన్నమాట. ఆ జీడి అలా ఉంచేసారనుకో అదే స్మెల్ వస్తుందన్నమాట. ఇలా వెంటనే తుడుచుకుని వెంటనే మంచిగా కడిగేసుకున్నా లేకపోతే పొడి క్లాత్తో తుడిచేసుకున్నా పర్వాలేదు. చక్కగా కడిగేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టి పొడి క్లాత్తో తుడిచేసామండి. చాలా చక్కగా తుడిచేసాము. తుడిచేసిన వెంటనే ఫ్యాన్ కింద కంపల్సరీ ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకుంటేనే బాగా దానిలో ఉండే తడి ఏమీ లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత మేము మా ఇంటి దగ్గర ఉన్న కత్తిపీటతోనే చక్కగా ఒక కాయని 4 ముక్కలు కట్ చేసి ఒక ముక్కని 3 పీసులుగా భాగంగా కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఇవైతే ఇన్ని కాయ మాకైతే కరెక్ట్గా 15 కాయలకి ఇన్ని ముక్కలు అయ్యాయండి. కొలతలతో కొలత చేసుకుందాం. ఇలా చేసుకునే ముందు ఆవాలు, జీలకర్ర ఒక 1 టీ స్పూన్, ఒక 1 టీ స్పూన్ మెంతులు వేసి చక్కగా వేయించేసుకున్నాను. కొద్దిగా ఒక 1 లీటర్ వరకు ఆయిల్ని కూడా వేడి చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మామిడికాయ ముక్కల్ని కొల చేసేసుకుందాం. ఇదైతే ఒక వెడల్పాటి ఒక గిన్నెతో కొల చేసేసుకోండి. కరెక్ట్గా కొలతను బట్టి వేసుకుంటే పర్ఫెక్ట్గా సంవత్సరం కొలది నిల్వ ఉంటుందండి. అజ్జా ప్రకారం వేస్తే ఏదో ఒకటి తేడా కొట్టి బిడ్స్ కట్టేస్తుంది అనమాట. చక్కగా ఇలా కొలత వేసుకున్నామంటే మనము ఎలా అయినా పర్ఫెక్ట్గా వేసేసుకోవచ్చు. నాకు ఈ గిన్నె కొలతేనండి. ఈ గిన్నెతో కరెక్ట్గా ఆరు సార్లు వచ్చిందంటే 6 గిన్నెలు మామిడికాయలు వచ్చాయి అనమాట. మామిడికాయలు కూడా నింపుగా వేసేసుకున్నాను, వెళ్తు వెళ్తుగా కాకుండా నింపుగా 6 గిన్నెలు వచ్చాయి అనమాట కరెక్ట్గా. ఈ గిన్నె కూడా వేసుకునేది వెడల్పాటుగా మూత చక్కగా వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకున్నాం అనుకో చక్కగా పర్ఫెక్ట్గా మన కొలత కూడా అజ్జత్ ప్రకారం తెలుస్తుందండి. 6 గిన్నెలు అయిపోయి ఇందులో గిన్నెలు 6 గిన్నెలు వేయగా కొద్దిగా మిగిలాయి అనమాట. ఒక 10 ముక్కల్లాగా మిగిలిపోయేవి. ఇప్పుడైతే ఆ గిన్నెతోనే మనం చేసుకుందాం. ఆయిల్ అనేది వేడి చేసిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముక్కల్ని అన్నీ వేసుకున్నాం. నేనైతే దీనికి వేడి చెనక్కాయల నూనె వేస్తున్నాను అనమాట. వేడి చెనక్కాయల నూనె అయితే మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నిల్వ కూడా చాలా బాగుంటుందని నేను నమ్ముతాను. మీ దగ్గర ఉన్న దాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడైతే మామిడికాయలను ఒక పక్కన పెట్టేసుకొని మీ దగ్గర పెద్ద ఉంటుంది కదా కలుపుకోవడానికి ఒక ప్లాస్టిక్ టబ్ కానీ ఏదున్నా పర్వాలేదు. నేనైతే ఇందులో మామిడి ముక్కల్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి పక్కన పెట్టేశాను అనమాట. ముక్క అనేది ఆయిల్ అప్లై చేసి ఇందులో ముంచితే ఎప్పటికైనా ఆ ముక్క అనేది చెదరకుండా మెత్తబడకుండా గట్టిగా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం తబుకులో ఒక ఆ గిన్నెతో చక్కగా నేనైతే మా కారాన్ని వాడుతున్నామండి. ఎటువంటి బయట కారం వాడట్లేదు. ఇది కారం మా అమ్మ ప్రిపేర్ చేసిందనమాట. ఇంటికాడ ఎండుమిరపకాయలని ఎండబెట్టి ఆడించిన కారం అనమాట. ఈ కారాన్ని వెలితిగా ఆ గిన్నె నింపుగా కారాన్ని వేసుకోండి. కారం తినే ఇవి పుల్ల మామిడికాయలు కాబట్టి కారం ఉంటుందండి. ఇది కూడా సాల్ట్ కూడా కొద్దిగా వెలితి మీదే వేసేసుకోండి. సాల్ట్ తక్కువ వేసుకోండి, సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కరెక్ట్గా గిన్నెకి వెలితి మీదే ఈ సాల్ట్ కారాన్ని కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఆవపిండి అన్నాం కదా, ఆవపిండి కూడా వేయించిన దాన్ని ముప్పావు గిన్నె వేసుకోవాలన్నమాట. అంటే గిన్నెకి అడుగుకి పావంతు వేసుకోవాలన్నమాట. నేను ఈ పావంతు ఆవాల పిండిలో ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసి వేయించుకుని వేసుకున్నానండి. ఒక 1 టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసేసుకోండి. తర్వాత దీంట్లోన ఒక మెంతి పొడి కూడా, నాకు మెంతులు ఎందుకో పొడి తగ్గిందనేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేయించిన మెంతి పొడి కూడా వేసేసాను అనమాట. మెంతి పొడి వేసుకున్న తర్వాత దీంట్లో పొట్టు తీసిన వెల్లుల్లి రవ్వలు ఉంటాయి కదా, వెల్లుల్లి రవ్వలను కూడా వేసేసాను. వెల్లుల్లి రవ్వలు కూడా వేసుకుంటే మంచి సువాసనగా ఆవకాయకి మంచి రుచి వస్తుందండి. కొందరు ఈ దంచి కూడా వేసుకుంటారు, పేస్ట్ చేసి కూడా వేసుకుంటారు. నేనైతే ఇలా డైరెక్ట్గా పొట్టు తీసి వేసేస్తున్నాను. మీకు నచ్చితే మిక్సీ చేసి కూడా వేసుకోండి. ఒక 100 గ్రామ్స్ వరకు వేసేసుకోండి. అంటే ఒక పిడికిడి వరకు మిక్సీ చేసి కూడా వేసేసుకోవచ్చు. వెల్లుల్లి రబ్బలు వేసిన తర్వాత ఇందులో అయితే మనం నూనె వేయించుకున్నాం కదా, వేడి చేసుకున్నాము, దానిలో ఒక పావు వంతు వరకు నూనె కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగా మిక్స్ చేసుకోండి అనమాట. కరెక్ట్గా నేను 6 గిన్నెల మామిడికాయలకి లీటర్ వరకు నూనె పడుతుందండి. లీటర్ కంటే తక్కువే పడుతుంది, ముప్పావు లీటర్ అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. మాకు ఆయిల్ ఇంకా ఎక్కువ కావాలంటే ఫుల్గా వేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా సరిపోతుందండి. కొద్దిగా ఆయిల్ ఒక పావు కేజీ వరకు ఆయిల్ వేసి ఈ మసాలాలన్నీ మిక్స్ చేసుకొని చక్కగా ఒక మామిడికాయలు ముందుగా ఆయిల్ అప్లై చేసాం కదా మామిడికాయలు, ఆ మామిడికాయలు కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ ఆ ఒక ఎందులో అయితే మనం మీ దగ్గర జాడీ ఉంటే ఆ జాడీలు వేసుకుని వేసేసుకోండి. ఇందులో అంటే పొరుపుకొని అందులో ముక్కలు వేసుకోండి. నా దగ్గర పెద్ద తబుకు ఉందనుకో మీ దగ్గర, అది బాగుంది. తబుకు లేదు గిన్నెలు లేవంటే ఇలా ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎండలో అయితే మామిడికాయ ఊరబెడతారు. ఎండలో జాడీలు అంటే ఊరబెడతారు కదా, ఊరబెట్టి మనం ఎండలో ఉంచుకుంటాము నిల్వ ఆ డబ్బాలు అంటే తర్వాత వేసుకోవచ్చు. ఎండలో ఊరబెట్టుకుంటామో దానిలో ఒక 2 డేస్ వరకు ఉండాలి కాబట్టి దాన్ని కూడా చక్కగా ఎండలో శుభ్రం చేసి వేసేసుకోండి. ఈ మామిడి ముక్కలకి అన్నిటికీ కారము ఇప్పుడు అన్నీ మిశ్రమం మిక్స్ చేసుకున్నాం కదా, దానికి చక్కగా పట్టేటట్లు ఇప్పుడు ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఆటోమేటిక్గా అంటుకుంటుంది, ప్రతి ముక్కకి అంటుకుంటుందండి. ప్రతి ముక్కకి అంటేటట్లు చక్కగా మనం అనేది ముక్కకి ప్రతి దానికి అంటి బాగా కలిపేటట్లు కలిపేసుకొని ఆ డబ్బాలకు వేసుకోండి. మీ దగ్గర జాడీ ఉంటే ఇంకా బెస్ట్ అండి. ఇంకా పెద్ద తపాలు ఉంటాయి, ఈ తపాల్లో మామిడి ముక్కలు అన్నీ వేసి మసాలాలు వేసి బాగా కలిపి ఆయిల్ వేసి బాగా కలిపి ఆ జాడీలు వేసుకున్నా మంచిదండి. ఇలా నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను కొద్ది కొద్ది మామిడి ముక్కల్ని కలుపుకుంటూ ఆ జాడీలోకి వేసుకుంటున్నాను అనమాట. వేరే దానికి వేసేసుకుంటున్నాను అనమాట. చక్కగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో ఉంటుంది కదా, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోతుంది అనే టైం అప్పుడు కూడా ఆయిల్, మిగతా ఆయిల్ ఉంటుంది కదా, కొద్దిగా వేసేసుకోండి. ఆ స్టేజ్లో వేసుకొని కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేస్తూ ఉండండి మధ్యలో. కరెక్ట్గా లేదు మేము యాడ్ చేయలేమంటే లాస్ట్లో అంత ముక్కలు వేసిన తర్వాత మీద నుండి ఆయిల్ వేసి మూత పెట్టిస్తే ఒక్క రోజుకి ఆటోమేటిక్గా ఆయిల్ సపరేట్ తేలిపోతుంది అనమాట. మీకు ఏం భయపడాల్సిన లేదండి. ఇలా చక్కగా నేనైతే డబ్బా నింపుగా పెట్టేశానండి. అన్ని ముక్కలకి కారం బాగా పట్టించేసి ఇప్పుడు మిగతా ఆయిల్ మొత్తం నింపుగా వేసాను. ఇలా ఏటుందండి లత గారు ఇలా అని అనుకోకండి. ఒక్కరోజు మూత పెట్టుకుని ఒక క్లాత్ గుడ్డను కట్టి మూత పెట్టుకొని వదిలేసామంటే ఆటోమేటిక్గా మీకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. పర్ఫెక్ట్గా ఆవపిండి, మెంతిపిండి, కారం, సాల్ట్ వేసుకుంటే చాలండి. పర్ఫెక్ట్గా ఈ ఆవకాయకి మంచి రుచి వచ్చేస్తుంది అనమాట. మెంతులు కూడా కొద్దిగా తగిలించండి. మెంతులు ఇష్టం లేని వాళ్ళు పొడిని వేసుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా ఇలాగ వేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ వైట్ గుడ్డ ఉంటుంది కదా, దాన్ని చుట్టూ కట్టేసి ఒక ప్లేట్ని పట్టి కొద్దిగా బరువును పెట్టేశారంటే ఒక మూలకు పెట్టేస్తే చక్కగా ఉండిపోతుందండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ మీద నుండి వేసేసాను. మొత్తము ఆయిల్ వేసి కింద మీద కలవాలి కాబట్టి కొద్దిగా కలిపేసాను చేత్తోనే. చేత్తో కలిపేసి చేతికి కొందరు గ్లౌజులు కూడా వేసేసుకోండి. కొద్దిగా కారం పెడుతుంది, మాకు కారం పర్లేదు చెయ్యి అంటే ఇంకా చేత్తో చక్కగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న ఆవకాయని సంవత్సరం పాటు ఇలా పెట్టుకుంటే చక్కగా నిల్వ ఉంటుందండి. ఎంత బాగా నిల్వ ఉంటుందంటే అంత బాగా. ఇప్పుడు కూడా మా ప్రతి సంవత్సరం మా అమ్మమ్మ చేసి పెట్టేది మాకు. కానీ ఈ సంవత్సరం మాత్రం మా అమ్మమ్మ కొద్దిగా దూరంగా ఉన్నాం కాబట్టి మా అమ్మ పంపించే వీలు లేక నేనే తయారు చేసుకున్నాను. కానీ ద బెస్ట్గా వచ్చింది. ప్రతిదీ కూడా మా అమ్మమ్మ చెప్పేటట్లు చేశాను. చాలా బాగా వచ్చిందండి. ముందుగా ఉన్న కొద్దిగా ఆవకాయ ముక్కను కూడా అందులో వేసుకుని మనం కలుపుకున్నాం కదా ఈ ఆవకాయ, దాన్ని తింటుంటే అబ్బాబ్బాబ్బా ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉందండి. చెప్తే నమ్మరు. ఒకసారి 2 రోజుల తర్వాత చూసేద్దాం పదండి. మనం చెప్పారు కదా మీరు ఎంత తక్కువ ఆయిల్ వేసారు, అసలు ముక్కలే ములగలేదన్నారు కదా. చూడండి ఎంత చక్కగా ఆయిల్ తేలిపోయింది. కరెక్ట్గా ఒక ముప్పావు లీటర్ లీటర్ వేసుకుంటే ఈ ముక్కలకి పర్ఫెక్ట్గా తేలిపోతుందండి. దీన్ని 2 రోజుల తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మధ్యలో ఇప్పుడు మీరు తెల్లవారు వేసి పెట్టారంటే సాయంత్రం ఒకసారి కలపండి, మళ్ళీ ఒకసారి తెల్లవారు కలపండి. అలా రోజుకి 2 సార్లు అయినా కలిపినా పర్వాలేదు. దాన్ని శుభ్రమైన ఒక ప్లాస్టిక్ డబ్బాలో లేదా గ్లాస్ డబ్బాలో శుభ్రంగా ఎండబెట్టిన తర్వాత దాన్ని నిల్వ చేసుకుంటే అబ్బాబ్బాబ్బా ఎంత రుచికరంగా ఉంటుందంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ముక్కు కూడా మెత్తబడదు. నేను ఇంత వేడికి కూడా చక్కగా పెట్టేశానండి ఆవకాయ. నచ్చితే మాత్రం ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేస్తారు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.